నిన్న నేను ముండ్లమూరు మండలము, తాళ్ళూరు మండలంలో మొత్తం ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంత పర్సంటేజ్ అనేది కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు దర్శి రూరల్ ప్రాంతాలలో అసలు ఎంత ఓటింగ్ పోలైంది, ఎంత ఓటింగ్ అనేది మనకి పర్సంటేజ్ అనేది మీకు తెలియజెప్తున్నాను. ముఖ్యంగా దర్శి రూరల్ గ్రామాల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లోకి వస్తే తుమ్మిద్రపాడు ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇందులో 677 ఓట్లకు గాను 637 ఓట్లు పోలయ్యాయి. అంటే కేవలం 40 ఓట్లు మాత్రమే పోలవలేదు. తర్వాత బట్టువారిపల్లెలో 383 ఓట్లకి గాను 365 ఓట్లు పోలయ్యాయి. కేవలం 18 ఓట్లు మాత్రమే పోలవలేదు. చందలూరులో మొత్తం 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్ పరిధిలో 1624 ఓట్లకి గాను 1511 ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపుగా 113 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక మారెడ్డిపల్లెలో ఒక పోలింగ్ బూత్లో 525 ఓట్లకు గాను 504 ఓట్లు పోలయ్యాయి. కేవలం 21 ఓటు మాత్రమే పోలవలేదు. బసిరెడ్డిపల్లెలో ఒక పోలింగ్ బూత్కు గాను 801 ఓట్లకు గాను 774 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 27. ఇక గంగపాలెం 426 ఓట్లకి గాను 396 ఓట్లు పోలయ్యాయి. కేవలం 30 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఎర్రవనపల్లె పరిధిలో మొత్తం 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్ల పరిధిలో 1207 ఓట్లకి గాను 1136 ఓట్లు పోలయ్యాయి. కేవలం 71 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక గణేష్పురంలో ఒక పోలింగ్ బూత్ ఉంది. దీనికి వచ్చేసి 319 ఓట్లకి గాను 299 ఓట్లు పోలయ్యాయి. కేవలం 20 ఓట్లు మాత్రమే పోలవలేదు. తూర్పు వెంకటాపురం పరిధిలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. మొత్తం ఈ 2 పోలింగ్ బూత్లో 1568 ఓట్లకి గాను 1472 ఓట్లు పోలయ్యాయి. కేవలం 96 ఓట్లు మాత్రమే పోలవలేదు. లంకోజనపల్లి పరిధిలో మొత్తం 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 3 పోలింగ్ బూత్ల్లో 1564 ఓట్లకి గాను 1478 ఓట్లు పోలయ్యాయి. అంటే పోలవని ఓట్లు వచ్చేసి 86 ఓట్లు మాత్రమే. ఇక వెంకటచలంపల్లె పరిధిలో అంటే దీంట్లో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్లకు గాను 1536 ఓట్లకి గాను 1435 ఓట్లు పోలయ్యాయి. కేవలం 101 ఓటు మాత్రమే పోలవలేదు. అబ్బాయిపాలెం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇందులో 627 ఓట్లకు గాను 608 ఓట్లు పోలయ్యాయి. కేవలం 19 ఓట్లు మాత్రమే పోలవల. ఇక తానా చింతల పరిధిలో 2 పోలింగ్ బూతులకు గాను 1277 ఓట్లుకి గాను 1191 ఓట్లు పోలయ్యాయి. కేవలం 86 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక పోతవరం పరిధిలో 2 పోలింగ్ బూతుల పరిధిలో 1257 ఓట్లకు గాను 1161 ఓట్లు పోలయ్యాయి. కేవలం 96 ఓట్లు మాత్రమే పోలవలేదు. దేవారం పరిధిలో 672 ఓట్లకి గాను 641 ఓట్లు పోలయ్యాయి. కేవలం 31 ఓట్లు మాత్రమే పోలవలేదు. కట్టుబడి వారిపాలెంలో 1075 ఓట్లకి గాను 1016 ఓట్లు పోలయ్యాయి. కేవలం 59 ఓట్లు మాత్రమే పోలవలేదు.
తిమ్మాయిపాలెం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇందులో 1033 ఓట్లకు గాను 913 ఓట్లు పోలయ్యాయి. కేవలం 120 ఓట్లు పోలవలేదు. ఇక తూర్పు వీరాయపాలెం పరిధిలో మొత్తం 4 పోలింగ్ బూత్ల పరిధిలో 2773 ఓట్లకి గాను 2549 ఓట్లు పోలయ్యాయి. 224 ఓట్లు పోలవలేదు. ఇక పతకమూరు పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది, 323, దానికి గాను 292 ఓట్లు పోలయ్యాయి. కేవలం 31 ఓట్లు మాత్రమే పోలవల. బొట్లపాలెం పరిధిలో 4 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 4 పోలింగ్ బూత్ల పరిధిలో 3352 ఓట్లకు గాను 3105 ఓట్లు పోలయ్యాయి. కేవలం 247 ఓట్లు పోలవలేదు. ఇక చెరుకుంపాలెం పరిధిలో ఒక పోలింగ్ బూత్ 920 ఓట్లు ఉన్నాయి. దానికి గాను 870 ఓట్లు పోలయ్యాయి. కేవలం 50 ఓట్లు మాత్రమే పోలవల. పాపిరెడ్డిపాలెం పరిధిలో 2 పోలింగ్ బూత్ల పరిధిలో 924 ఓట్లు ఉన్నాయి. అందుకు 865 ఓట్లు పోలయ్యాయి. కేవలం 64 ఓట్లు పోలవల. ఇక తూర్పు చౌడపాలెం పరిధిలో మొత్తం 4 పోలింగ్ బూత్లో 2651 ఓట్లకు గాను 2470 ఓట్లు పోలయ్యాయి. కేవలం 181 ఓట్లు పోలవలేదు. ఇక చామంతిపూడు నిమ్మారెడ్డిపాలెం పరిధిలో మొత్తం 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 3 పోలింగ్ బూత్లో 2542 ఓట్లకి గాను 2343 ఓట్లు పోలయ్యాయి. కేవలం 199 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక రాజంపల్లి పరిధిలో మొత్తం 5 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 5 పోలింగ్ బూతుల్లో 4162 ఓట్లకి గాను 3672 ఓట్లు పోలయ్యాయి. హైయెస్ట్గా 490 ఓట్లు పోలవల ఇక్కడ. ఇదే హైయెస్ట్ పోలవని ఓట్లు. జంకులు తిన్న పరిధిలో 786 ఓట్లకి గాను 741 ఓట్లు పోలయ్యాయి. కేవలం 45 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక రామచంద్రాపురం పరిధిలో 1240 ఓట్లకు గాను 1177 ఓట్లు పోలయ్యాయి. 63 ఓట్లు మాత్రమే పోలవల. కొత్తపల్లి పరిధిలో మొత్తం 2 పోలింగ్ బూత్లో 2332 ఓట్లకి గాను 2128 ఓట్లు పోలయ్యాయి. 204 ఓట్లు పోలవలేదు. కొర్లమడుగులో ఒక పోలింగ్ బూత్ ఉంది. ఇది 625 ఓట్లకి గాను 578 ఓట్లు పోలయ్యాయి. కేవలం 47 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక పెద్ద ఉయ్యాలవాడ పరిధిలో మొత్తం 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 2 పోలింగ్ బూత్లు 1305 ఓట్లకి గాను 1233 ఓట్లు పోలయ్యాయి. మొత్తం 72 ఓట్లు మాత్రమే ఇంకా పోలవలేదు. చిన్న ఉయ్యాలవాడ పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. 369కి 364 ఓట్లు పోలయ్యాయి. కేవలం 5 ఓట్లు మాత్రమే ఇక్కడ పోలవలేదు. ఇక లాస్ట్గా త్రిపుర సుందరిపురం పరిధిలో ఒక పోలింగ్ బూత్ ఉంది. 824 ఓట్లకి గాను 785 ఓట్లు పోలయ్యాయి. పోలవని ఓట్లు 39 ఓట్లు. సో మొత్తం మీదుగా దర్శి రూరల్ ప్రాంతంలో ఎంత ఓటింగ్ అంటే 41,699 ఓటర్లకు గాను 38,000 పోలైన ఓట్లు ఎన్ని అయ్యానంటే 38,704 ఓట్లు పోలయ్యాయి. ఇక పోల ఓ అని ఓట్లు వచ్చేసి 2965 ఓట్లు పోలవలేదు. పోలింగ్ పర్సంటేజ్ తీసుకుంటే అంటే పోల్ అవ్వని పర్సంటేజ్ తీసుకుంటే 7.11. అదే పోలైన పర్సంటేజ్ వచ్చేసి 92.89% పోలైంది. ఇది హైయెస్ట్ పోలింగ్ కూడా మనం లెక్క పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఈ మూడు మండలాలు కూడా హైయెస్ట్గానే వచ్చాయి. ఒక్క సిటీలో మాత్రమే పోల్ అనేది కొంచెం తక్కువగా అనిపించిన గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్ ప్రాంతాల్లో మాత్రం పోలింగ్ అనేది చాలా ఎక్కువగా అనిపించింది. సో ఇప్పుడు నేను ఈ ఊళ్ళు చదివాను కాబట్టి ఏ ఊళ్ళల్లో ఎంత మెజారిటీ వస్తుంది అనేది మీరు మీ కామెంట్ రూపంలో తెలియజెప్పండి. ఫైనల్గా నేను ఏ విలేజ్లో ఎంతెంత ఏ పంచాయతీలో ఏ పార్టీకి ఎంతెంత మెజారిటీ వస్తుంది అని చెప్పేసి నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈలోపు మీరు కూడా మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఏ పార్టీకి ఎంత మెజారిటీ వస్తుంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజెప్పండి. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.